ఇక నుండి అయినా సరే ఇచ్చిన హామీల్లో ఎంతో కొంత ప్రజలకు తీర్చండి, ప్రజలకు ఇవ్వండి. మరి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ మీద ఆశతో మీకు ఓట్లేశారు. మరి ఓట్లేశారని మీరు అనుకుంటా ఉన్నారు. ఓట్లేశారా ఇంకో రకంగా వచ్చింది అవకాశం అనేది ఏదైనా పక్కన పెడితే మీరు మాత్రం ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, సెక్యూరిటీ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా తప్పిదమైనవి. అవి ఖచ్చితంగా మళ్ళీ పునరావృతం కాకుండా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి జెడ్ కేటగిరీ భద్రత మరి కేంద్ర ప్రభుత్వం కానీ కల్పిస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఆయన ప్రజాదరణ కలిగిన నాయకుడు, మాస్ లీడర్. ఆయనకున్న మరి జనం ఆదరణ చూశారు ఇవాళ. అవన్నీ చూసి కూడా చిల్లరగా కాకుండా పెద్ద మనసుతో రాజకీయ వ్యక్తులాగా హుందాగా ప్రవర్తించి తగు నిర్ణయాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మరి భద్రత కల్పించే విధంగా, అదేవిధంగా ఇవాళ మిర్చి రైతులు పడుతున్న బాధలు, ఒకప్పుడు 20 నుంచి 27, 30 వేలు దాకా అమ్ముకున్నారు. ఇవాళ 10,000, 8,000, 7,000కు అమ్ముకునే పరిస్థితిలో ఉంది అంటే అది ఖచ్చితంగా మీ ప్రభుత్వం దుశ్చర్యలే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇవాళ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మరి దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లి రైతులను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటామని.
Please subscribe Dot News.